ये तो नहीं बेबी मतलब जोसना का बेबी आईपनन का और तो आवनि करते भाव से कोई इज्जत देसनार कोई इज्जत देसनार कोई इज्जत देसनार लव मी फ्यू डेज ओके थैंक यू थैंक यू सो मच लव मी फ्यू डेज ओके थैंक यू थैंक यू सो मच लव मी फ्यू डेज ओके थैंक यू थैंक यू सो मच సో మీరు కూడా డేర్ చేయాలి ఈ మీ సినిమా టైటిల్ కదా ఈ టైటిల్ మీరు సినిమా ఇండస్ట్రీలోని హీరోలు ఎంతమందికి చెప్పు ఉంటారు ఒకరికి ఫోన్ చేసి ఇప్పుడు చెప్పగలరా ఈ టైటిల్ నచ్చిన హీరో ఎంతమందికి ఏం చెప్పలేము మొన్న సరే మీకు నచ్చిన హీరోకి ఒకరికి ఇప్పుడు ఫోన్ చేసి చెప్పగలరా ఈ టైటిల్ ఆనంద్ ఎవరికి నాకు ఫోన్ చేసి చెప్పమన్నా నెంబర్ ఉండాలి కదా పాపం బేబీ సిగ్గుపడుతుంది బై బై ఫోన్ చేసి ఏం చెప్పాలి మీ మీ సినిమా గురించి మీ సినిమా టైటిల్ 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 చెప్పి పెట్టాలి లవ్ మీ టు డేర్ అని పెట్టేయాలి అంతేనా ఓ లవ్ అయ్యో ఏంటండి అంటే లవ్ మీ ఇఫ్ యు డేర్ అని పెట్టేయాలి ఐడియాల తర్వాత చెప్పాలంట టైటిల్ ఒకటి సే పెట్టేయాలి మనం అంతే ఆన్సర్ రాకండి ఫాస్ట్ పెట్టేయచ్చా అంతే అలా అడదాం నో వెయిట్ ఆన్సర్ వినండి ఓకే నాకు కాల్ చేస్తున్నారు హలో హలో హాయ్ నథింగ్ యువర్ ఓన్ స్పీకర్ లవ్ మీ మీడర్ ఓకే జస్ట్ సే రిపీట్ లవ్ మీ ఇఫ్యూ డర్ जपान ना। <laughs> <अरेलारी है। laughs> अरे अट्लीस्ट रिपीट नो इजे सी वी आर् फ्रेंड ऑफ मीडिया एंड ऑल एवरीबडी आर लिस्निंग यू शुड जस्ट से लव मी इफ यू डर मैं टीम अंदर तो जब सर अंदर सर